ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి ఆగస్టు 4 సోమవారం హఠాత్తుగా జీవిత భాగస్వామి ఇలా చేయటం వల్ల ఆశ్చర్యపోతారు, ఆలోచనలు పడిపోతారు. మరింతకీ తులరాశిలో జన్మించిన జాతకులకు ఆగస్టు 4 సోమవారం
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
హఠాత్తుగా జీవిత భాగస్వామి ఏం చేస్తారు, వారు ఏం చేయటం వల్ల మీరు ఎందుకు ఆలోచనలు పడిపోతారు, మున్ముందు రోజుల్లో మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు అనుకూలంగా ఉంటాయా లేదంటే ప్రతికూలంగా ఉంటాయా, మున్ముందు రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల మీరు ఎలాంటి ఫలితాలను ఫేస్ చేయబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి రాబోయే రోజుల్లో కాస్త అనుకూలంగా ఉంటుంది గ్రహ సంచారం ప్రకారం మనం చూసుకున్నట్లయితే. అయితే గ్రహాలు మీకు ఈ సమయంలో తోడుగా ఉండబోతున్నాయి. మీరు ఈ సమయంలో కాస్త మీరు కొంచెం ప్రయత్నం చేస్తే చాలండి, మీకు దైవ బలం అండగా ఉంటుంది. ఎవరైతే మీలో తులరాశిలో జన్మించిన వ్యక్తులు నిరంతరం శ్రమిస్తూ ఉంటారో, కష్టాన్ని నమ్ముకుని జీవిస్తూ ఉంటారో, కష్టాన్ని వదులుకోకుండా సుఖాన్ని కోరుకోకుండా, గుర్తుపెట్టుకుని తులరాశి వారు ఎవరు ఏ కష్టం పడితే ఆ కష్టంలోనే ఉంటూ సుఖపడాలి అనే కోరికలు లేకుండా, ఎటువంటి ఆశ లేకుండా నిరంతరం కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉండే ఈ తులరాశి వారికి మున్ముందు రోజులు చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతున్నాయండి. జ్యోతిష పండితులు ఏమని చెప్తున్నారంటే, మీరు ప్రస్తుతం పడుతున్న ఈ కష్టాలన్నీ మున్ముందు రోజుల్లో తొలగిపోబోతున్నాయి. మీరు ఊహించని విధంగా డబ్బును పొందుకోబోతున్నారు. మీరు పడ్డ శ్రమ ఈ సమయంలో మీకు చక్కటి ప్రతిఫలాన్ని ఇవ్వబోతుంది. మీకు అంతా కూడా అనుకూలంగా తయారవుతుంది. అవునండి, గ్రహ బలం మీకు తోడుగా ఉంటుంది. గతంలో మీరు ఏ పనైనా సరేనండి, గతంలో మొదలై నిలిచిపోయి మధ్యలో మీరు చేయలేక ఒకవేళ ఆ పని మేము చెయ్యలేము అని మీరు మధ్యలో ఆ పనులు వదిలేసినా మళ్ళీ అవి తిరిగి స్టార్ట్ అవుతాయండి. మళ్ళీ వాటిని మీరు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులు కూడా ఈ సమయంలో మరింత బాధ్యతలు పెరగడంతో పాటుగా ఆదాయం అంటే శాలరీ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కోరుకున్న ఉద్యోగం వస్తుందండి. ఆదాయం భారీగా పెరుగుతుంది. మీ గ్రహబలం మీకు ఈ సమయంలో చాలా ప్లస్ పాయింట్ అవుతుందండి. జీవితంలో వృద్ధి కనపడుతుంది. చక్కటి సక్సెస్ ని సాధిస్తారు. డబ్బుకు సంబంధించి నష్టపోయే ప్రమాదం అనేది ఉండదండి. ఇక సమస్యలన్నీ తొలగిపోతాయి. వచ్చిన డబ్బును భవిష్యత్తు కోసం పొదుపు చేయడం నేర్చుకోండి. తెలివిగా పెట్టుబడి పెట్టడంలోనూ కూడా మీరు విజయం సాధిస్తారు, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకున్న పనులు కూడా సకాలంలో పూర్తవుతాయి. చేసే పనుల్లో విజయం సాధిస్తారు తులరాశివారు. ఇక అదేవిధంగా ఆగస్టు 4వ తేదీన తులరాశి వారికి సోమవారం రోజున హఠాత్తుగా మీ జీవిత భాగస్వామి ఇలా చేయటం వల్ల మీరు ఆలోచనలో పడిపోతారండి. ఇంతకీ మీ జీవిత భాగస్వామి ఏం చేస్తారో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులరాశి వారు ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క ఆగస్టు 4వ తేదీన సోమవారం రోజు మీ జీవిత భాగస్వామి ఏం చేస్తారో, మీరు ఎందుకు ఆలోచనలో పడిపోయి ఎందుకు ఆ విధంగా ఆశ్చర్యపోతారంటే, మీకు ఏ విధంగా అయితే పెట్టుబడి పెట్టడం ద్వారా మీకు లాభాలు వస్తున్నాయి, వ్యాపార పరంగా మీరు మరింత ఎదుగుతారో, ఆ యొక్క ఎదుగుదల ద్వారా మీ జీవిత భాగస్వామి మరింత మీ యొక్క వ్యాపారాన్ని మరింత విస్తరించాలని ఈ సమయంలో ఫ్రాంచైజీస్ ఇవ్వడం కానీ, మీ యొక్క బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో వాటిని మరింత విస్తరించడం చేయడం జరుగుతుంది. దీంతో మీరు నిజంగా ఆశ్చర్యపోతారో, ఆలోచనలు పడిపోతారు. అంటే ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నారు, మళ్ళీ నష్టాలు ఏమైనా వస్తాయి, ఇప్పుడిప్పుడే కాస్త పైకి వస్తున్నాం, ఇప్పుడిప్పుడే కాస్త ప్రాఫిట్స్ వస్తున్నాయి, మళ్ళీ ఏమన్నా నష్టాలు సమస్యలు కొని తెచ్చుకుంటామని మీరు ఆలోచనలో పడిపోతారు. కానీ అసలు భయపడొద్దండి తులరాశి వారు. మీ జీవిత భాగస్వామి మీ యొక్క ఆదాయాన్ని మరింత వృద్ధి చేస్తారు. మీరు ధైర్యంగా ఉండండి. సో చూసారు కదా తులరాశి వారు, ఆగస్టు 4 మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా?
నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.